నా పేరు దేవరాజుల వెంకటేష్. మాది వేలేరు మండలం, శాలపల్లి గ్రామం, జిల్లా హన్మకొండ. మాకు గత 15-20 సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే కూడా ఏ పనులు చేయలేదు. గతంలో మాకు టీడీపీ ఉన్నప్పుడు మన కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే, అప్పుడు కొన్ని శాంక్షన్ అయిన ఇల్లులు కొన్ని ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మన కడియం శ్రీహరి ఎమ్మెల్యే గారు మళ్ళీ మా గ్రామానికి పైలట్ గ్రామం చేసి మా గ్రామ అశోకన్న లీడర్ గారు మాకు ఎమ్మెల్యేతో కొట్లాడి మాకు 80 ఇండ్లు శాంక్షన్ అయినాయి. మా పనులన్నీ జరుగుతున్నాయి సర్వేయంగా. అది కడియం శ్రీహరికి ధన్యవాదాలు. మా గ్రామ అశోక్ అన్న కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఇల్లు వచ్చేందుకు చాలా సంతోషంగా ఉంది.
సంబంధించింది ఇండ్లు ఇచ్చిండు కడియం శ్రీహరి. ఇండ్లు ఇచ్చినందుకు మేము చాలా చేసినాము, కడుతున్నాము. మాకు 100 శాంక్షన్ అయినాయి అన్నాడు. ఇప్పటికైతే 80 వచ్చినాయి. 25 ఇండ్లు కడతాము. అందులో నాది కూడా భాగం. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
దాని విధాలా మాకు సహకరించడానికి అశోక్ అన్న కానీ సార్ కానీ వాళ్ళు మాకు ఏదైనా ఆదుకోవడానికి రెడీ ఉన్నారు. అదొక్కటి మాకు, ఎందుకంటే అంత నమ్మకం ఊరు చాలామంది సగం ఉన్నారు అట్లా సంగతి మొత్తం టోటల్గా ఇక మాకు మాత్రం సహకరించడానికి వాళ్ళే సార్ కడియం గారు కానీ అశోక్ అన్న కానీ ఇంకే వాళ్ళు ఇంకేమైనా ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళు అంటే కొంచెం మనకు లేని ఉన్నోళ్ళు లేని ఉన్నోళ్ళను ఆకర్షించడానికి వాళ్ళు లేనోళ్ళు ఉన్నోళ్ళు చూసడానికి వాళ్ళే పక్క. ఇందిరమ్మ ఇళ్ళ కొరకు మాత్రం వాళ్ళు సహకరించారు మాకు.